నమస్తే, welcome to STJ news. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం కస్నాతండ గ్రామ శివారులో సమ్మక్క సారలమ్మ మినీ జాతరకు రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ సభ్యులు మాలోత్ నెహ్రూ నాయక్ హాజరయ్యారు. నెహ్రూ నాయక్ ఆలయ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. అనంతరం వనదేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా నెహ్రూ నాయక్ మాట్లాడుతూ, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నేను వనదేవతలకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కోరిన మొక్కులు తీరడంతో వనదేవతలను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నానని తెలిపారు. కోరిన కోరికలను భక్తులకు సమ్మక్క సారలమ్మ తల్లులు వరాలు ఇస్తారని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో దళారులకు చోటు లేకుండా ప్రజాపాలన సాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు జగదీష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దేవసింగ్ నాయక్, పకీరా, వర్కింగ్ ప్రెసిడెంట్ అనంతల ఉపేందర్, మండల యూత్ నాయకులు ఇస్లావత్ అనిల్, శంకర్, ప్రవీణ్, కాంగ్రెస్ పార్టీ యువజన నాయకులు అనిల్, దాసరి నాని, తరుణ్, నవీన్, ఆలయ పూజారులు సతీష్, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
हाँ।
మరి గోలచెర్ల కృష్ణతండ గ్రామ పంచాయతీ పరిధిలో ఈరోజు మరి సమ్మక్క సారలమ్మ మినీ జాతర మరి ప్రారంభోత్సవం అవుతూ ఉంది. కాబట్టి భక్తులు కూడా ప్రతి ఏటా ప్రతి సంవత్సరం కూడా భక్తులు మరి ఇక్కడ అమ్మవారికి మరి పెరుగుతూ ఉన్నారు. ఎందుకంటే అమ్మవారు ఏ కోరికలైతే భక్తులు కోరుకుంటారో వారికి ఆ వరాలు కూడా మరి సమ్మక్క సారలమ్మ మరి వాళ్ళకు ఆ వరాలు కూడా ఇస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా వేల మంది భక్తులు మరి ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతూ ఉన్నది. మేడారం జాతరలో ఏ విధంగా అయితే ఉన్నదో ఆ విధంగా ఇక్కడ కూడా మరి ప్రజలు భక్తులు కూడా మరి అమ్మవారిని దర్శించడం జరుగుతూ ఉంది. అమ్మవారు అదే విధంగా కూడా మరి భక్తులకు ఆదరించడం కూడా జరుగుతూ ఉన్నది. నేను గత తెలంగాణ ప్రభుత్వం రాకముందు ఇక్కడ అమ్మవారికి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని చెప్పి కూడా, అలాగే రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి కూడా నేను ఇక్కడ మొక్కడం జరిగింది. మరి ఆ విధంగా కూడా ఇక్కడ మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. అలానే నేను మొక్కున్నటువంటి మరి ఆ విధంగా రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి కూడా నేను అమ్మవారికి కూడా ఇప్పుడు కూడా అదే మొక్కుతా ఉన్నా. ఈ 5 సంవత్సరాలు మరి కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉన్నది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలు అందరూ కూడా సంతోషంగా, రైతులు కానీ అందరూ కూడా సంతోషంగా ఉండాలని కూడా నేను మరి ఈరోజు అమ్మవారిని మొక్కడం జరిగింది. అలానే భవిష్యత్తులో కూడా అనేక అద్భుతాలు, అనేక మంచితనం చేయాలని చెప్పి కూడా, ప్రజలకు మంచి చేయాలని చెప్పి కూడా అమ్మవారు కూడా మొక్కడం జరిగింది. మీరు ప్రజలు కూడా మరి ఏ విధంగా ఇక్కడ మొక్కుంటారో, ప్రజలకు ఏ విధమైన అవసరం ఉండి మొక్కుంటారో ఆ విధంగా కూడా ఇక్కడ అమ్మవారిని కూడా ఈ ఏరియాలో డెవలప్మెంట్ చేయాలని చెప్పి కూడా భక్తులందరినీ కూడా నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే వచ్చే వాళ్లకు, వచ్చే భక్తులకు కూడా ఇక్కడ సౌకర్యం ఉండేటట్టుగా కూడా మరి ఇక్కడ దేవాదాయ శాఖ వాళ్ళకు కూడా నేను భవిష్యత్తులో మేము ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ మరి రేపు కూడా ఇక్కడ డెవలప్మెంట్ విషయంలో కూడా మేము మాట్లాడతాం. అన్ని విధాల సౌకర్యం ఉండేటట్టు కూడా చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.